సంగారెడ్డిలో శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రుల మహోత్సవంలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని శ్రీ దత్తగిరి ఆశ్రమంలో పీఠాధిపతులు శ్రీ శ్రీ ఒక వెయ్యి ఎనిమిది మహామలేశ్వర్ డాక్టర్ సిద్ధేశ్వర్ ఆనందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో శ్రీ రాజశ్యామలదేవి నవరాత్రుల మహోత్సవం ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహించారు. నేడు చివరి రోజు పురస్కరించుకుని బర్దీపూర్ అప్పగారి నిర్వహణలో భక్తులచే మరకతలింగ అభిషేకం, రుద్ర హోమం, కుంకుమార్చన, శ్రీ చండీ హోమం జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని రాజశ్యామల దేవికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తుల సౌలభ్యం కోసం మన హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ ఏర్పాటు చేసి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా జరిగిన పూజా మహోత్సవంలో ఉత్సవ ఆలయ కమిటీ సభ్యులు వీరేశం, బసవేశ్వర్, రాజేష్, అశోక్ బాబు, దత్తు తదితరులు పాల్గొన్నారు.
రూపైరనేక బహుధాత్మూర్తే వృత్తాంబికే తత్ప్రభోతి కన్యా విద్వాంసశాస్త్ర వివేకదీపే స్వాదేశ వాక్యశకా స్వాహ. ఓం దేవ ఊచుః స్వాహ. సర్వప్రాద తెలియని బాధలు ఉన్నా కూడా, అది ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నా కూడా తొలగిపోవడానికి ఆ బాహ అన్నప్పుడు వేయండి. ఓం సర్వాబాధ ప్రశమనం త్రైలోక్య సాగరేశ్వరి ఏవమేవాంత యాకార్య వస్మద్భైర్వినాశం స్వాహ. ఓం దేవ్యవాద స్వాహ. వైవస్వతంత్ర ప్రాప్తే అష్టావింశతిమే యుగే శుభోదాయ దాబాద దానవోత్త భవిష్యతే స్వాహ. తదా తదా వదరీయాహం కరిష్యామ్యర్ధం క్షయం క్లీం ఓం నమః స్వాహ. భువనేశ్వర్యై ఇదం నమః. ధనుజ సంగర రక్షణ సంగ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. ఓం క్లీం భువనేశ్వరి విచ్చే సాంగాయ సాయుధాయ వాహనాయ శ్రీరక్తే సపరివారాయ సర్వంగ విగ్రహాయ పావనాయ బీజాధిష్టాత్రే సింహవాహనాయ సర్వనారాయణ్యే మహాసరస్వతి సమర్పయామి స్వాహా. జగదంబే మాతాకే జగజ్జనని మాతాకే అంబా జై. అథ ద్వాదశోధ్యాయః. ఇప్పుడు మళ్ళీ పన్నెండవ అధ్యాయము.
పాల్గొన్నటువంటి దంపతులందరూ కూడా గృహంలో ఉన్నటువంటి ఎటువంటి చెడులో ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు భోగైశ్వర్యాలు సదాకాల ఎల్లకాలంలో సమృద్ధిగా ఉండాలని అమ్మవారిని నమస్కరిస్తూ అమ్మవారిని మస్తక పాదాంతం వైపు దానిమ్మ గింజలు ధూపం ఉన్నాయి కదా, అవి కలుపుకోండి అన్ని కూడా. దానిమ్మ నిహతే శుభ్రేనాదే వరిభోజతే స్వాహ జగద్విధ్వంసనే తస్మిన్ సింహం బలవిక్రమే స్వాహ ఏవం భగవతే భూప జగత పరిపాలన స్వాహ. ఓం నమః పరమాత్మ గురవే మంగళం, సద్గురవే మంగళం, దత్తాత్రేయ మంగళం, నా మంగళం నాకార మంగళం నాదవిందు.
అశోకనా
సెటు కొద్దిగా వెనక అప్పగారు.
మేడం ఇక్కడ ఇక్కడ.
ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు సంగారెడ్డి గ్రామం లోపల పోతిరెడ్డిపల్లి చౌరస్తలో ఈ యొక్క నవరాత్రులు రాత్రులు మనకి ఎన్నో రాత్రులు ఉన్నాయి, మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రులే. అందులో విశేషమైనట్లు రాత్రులు ఏదంటే మన రాజశ్యామల నవరాత్రులు. ఈ రాజశ్యామల నవరాత్రులు ఏంటి చేయాలంటే పూర్వకాలం లోపల కష్టాలు వచ్చినప్పుడు, రాజులకు కష్టాలు వచ్చినప్పుడు, ప్రజల కష్టాలు వచ్చినప్పుడు రాజులు ఏదైతే ఉన్నదో ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు చేసి యజ్ఞాలు చేసి వాళ్ళు అష్టైశ్వర్యం పొందినట్లాంటి చరిత్రలు మనకు అందుతున్నాయి. అటువంటిది ఈరోజు రాజశ్యామల నవరాత్రులకు ముఖ్య అతిథులైనటువంటి వాళ్ళు మన హెల్త్ డిపార్ట్మెంటు మినిస్టర్ గారు దామోదర్ గారు ఈ పూర్ణావతిలో పాల్గొని ఆయా ప్రాంతం నుంచి ఆంధ్ర, కర్ణాటక ఆయా ప్రాంతం నుంచి ఈ యొక్క యజ్ఞం లోపల పాల్గొని వారు అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అమ్మవారి యొక్క ఒక కటాక్షం తీసుకొని భక్తులందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఈ పూర్ణావతి కార్యక్రమం ప్రసాదము ఈ ప్రాంతమే కాదు, ఈ యొక్క నవరాత్రులు అంటే ఒక గ్రామానికి సంబంధించింది కాదు, భారతదేశానికి సంబంధించింది. భక్త రక్షణ దుష్ట శిక్షణ చేసే దాని గురించి ఈ యొక్క నవరాత్రులు చేస్తూ ఉంటారు. అటువంటి నవరాత్రులు పాల్గొన్న సద్భక్తులకు అందరికీ ఆ స్వామీజీ గారు ఆశీర్వాదం ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ.
రాజశ్యామల నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి. ఈ రాజశ్యామల నవరాత్రులు గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. నవరాత్రులు అనేవి సంవత్సరంలో నాలుగు ఉంటాయి. చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో శరణ్ నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఇప్పుడు మాఘమాసంలో రాజశ్యామల నవరాత్రులు. ఈ రాజశ్యామల నవరాత్రులు ఎవరైతే చేస్తారో ఆ మంత్ర అనుష్ఠానం వలన, దీక్ష వలన ఎలాంటి తీరని కోరికలు కూడా నెరవేరుతాయి. రాజ్యాధికారం కానీ, పదవులు కానీ, ధనధాన్యాలు కానీ, లాస్ట్కు మోక్షం కూడా సంప్రాప్తం చేస్తుంది రాజశ్యామలాదేవి. దశమహావిద్యల్లో ఈ రాజశ్యామల మాత అనేది ఒక ముఖ్యమైన దేవత. ఆమె ఆశీస్సులు ఎవరైతే పొందుతారో వారికి సర్వసుఖాలు లభిస్తాయని.
లలితాదేవి ప్రతిరోజు లలిత సహస్రనామం చేస్తాం. లలితాదేవి రెండు రకాలుగా ఉద్భవించింది, శ్యామలాదేవి మరియు వారాహిదేవి. శ్యామలాదేవి జ్ఞానశక్తిని పొందిస్తుంది, వారాహిదేవి క్రియాశక్తిని పొందిస్తుంది. ఈ విధంగా శ్యామల నవరాత్రులు చేయడం వల్ల రాజయోగం లభిస్తుందని, అందరూ సుఖశాంతులతో ఉండాలని భావిస్తూ అవధూత చింతన శ్రీ.
దత్త శ్రీ మాత్రే నమః. ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి మాఘమాసంలో ఇక్కడ మన బర్దీపూర్ శాఖ అయినటువంటి మన సంగారెడ్డి మఠంలో, పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగారెడ్డి మఠంలో ప్రతి సంవత్సరము మాఘమాసం తొమ్మిది రోజులు రాజశ్యామల నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. ఒకరోజు చండీ హోమం జరుపుకుంటాం. పూర్తిగా పది రోజుల కార్యక్రమం ఇది. ఈ పది రోజుల కార్యక్రమం ఈ సంగారెడ్డిలో రాజశ్యామల యాగము గత ఏడు సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాజశ్యామల దేవి నవరాత్రులు మన యొక్క ఈ యొక్క ఈ సంగారెడ్డి పట్టణమే కాకుండా ఈ ఎంతవరకు అయితే ఈ వ్యాప్తి గాడుపు ఎంత దూరం అయితే పోతుందో అంత దూరం ఈ యొక్క ఈ పుణ్యఫలము, త్యాగఫలము, ఈ యొక్క నవరాత్రుల త్యాగఫలము కావచ్చు. ఇక్కడ ఏది కార్యక్రమం జరిగినా అన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఏరియాకి వెళ్ళిపోయి ఇక్కడ అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి అప్పగారి ఆశ్రమం, అమ్మగారి యొక్క ఇది. కాబట్టి ఈ యొక్క నవరాత్రులు ఘనంగా ప్రతిరోజు రుద్రాభిషేకము, ప్రతిరోజు మరి రుద్ర హోమము, మరి అదేవిధంగా ప్రతిరోజు కుంకుమార్చన, ఇది అదేవిధంగా మరి ప్రతిరోజు భో భోజన భోజనం ఏర్పాట్లతో ఈ తొమ్మిది రోజులు, ఈ రోజుతోటి పది రోజులు, మరి పది రోజులు పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క సంగారెడ్డి ప్రజలు మన యొక్క ఆశ్రమాన్ని చాలా చక్కగా ఆదరించి ప్రతి ఒక్కరూ ఈ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ముందు నిలబడి ప్రతి ఒక్కరూ మనకు సహకరించారు. ఈ సహకారాన్ని ఎప్పుడు ఎల్లవెల్ల ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఈ అప్పగారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ధన్యవాదాలు.